ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండల కేంద్రమైన మైలసముద్రం గ్రామంలో గత 10 రోజుల క్రితం వైసీపీ ప్రభుత్వం నుండి టీడీపీలోకి 20 కుటుంబాలు చేరాయి. టీడీపీలోకి చేరడంతో స్థానిక ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి, మైలసముద్రం వైసీపీ నాయకులు జీర్ణించుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలను వైసీపీ కండువాలు వేసుకొని ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తను తీసుకొని 20 కుటుంబాలు టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చాయని అసత్యపు ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వపు కార్డులు కానీ, తెలుగుదేశం పార్టీ ఓట్లు వేసినట్టు కానీ, జెండాలు పట్టినట్టు కానీ నిరూపిస్తే నిరూపించే ధైర్యం వైసీపీ ఎమ్మెల్యేకి ఉందా అని తిప్పికొట్టిన మైలసముద్రం తెలుగుదేశం పార్టీ నాయకులు కిలారి శ్రీనాథ్, వాల్మీకి మండల అధ్యక్షుడు వడ్ల చంద్ర, బూత్ కన్వీనర్ సోమశేఖర్, మాధవ నాయుడు, వడ్ల గంగప్ప, బెల్లం చలపతి, లింగం నాయుడు తదితరులు ఆవేదన వ్యక్తం చేశారు.
అనేది చంద్రబాబు నాయుడు గారు పాలించినటువంటి పార్టీ. మీరు ఇట్లాంటి షాకులకి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పోగు, జెండాలో ఉన్నటువంటి పోగు కూడా తెంపలేరని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గంలో 6 మండలాల్లో భయంకరమైనటువంటి వలసలు వస్తూ ఉంటే ఓడిపోతానని ఓటమి భయంతో తట్టుకోలేక నువ్వు చేస్తున్నటువంటి కేవలం జిమ్మిక్కులు మాత్రమే ఇవని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు చిత్తశుద్ధి, రోషం, పౌరుషం ఉంటే మీరు రండి. వీళ్ళు 20 కుటుంబాలు చేరినాయని చెప్పేసి మీరు రాత్రి మీ యాక్షి పేపర్లో వేయించుకున్నారు కదా. ఈ 20 మందికి తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్డులు ఉన్నా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకున్నట్టు నిరూపిస్తే కొత్త చెరువు సర్కిల్లో మీరు ఏం చెప్తే చేస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నేను నిరూపిస్తా, మీరు నేను చేసే ఛాలెంజ్కి మీరు సిద్ధమా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక 2 నెలల సమయం మాత్రమే ఉంది ఎన్నికల చదరంగానికి. నువ్వు మా సార్ పల్లె రఘునాథ్ రెడ్డి గారు తేల్చుకుందాం. మా పల్లె రఘునాథ్ రెడ్డి గారు మీ మీద 50,000 ఓట్ల మెజార్టీతో గెలవడం తథ్యమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇకనైనా జిమ్మిక్కులు మానుకోండి, జిమ్మిక్కు రాజకీయాలు మానుకొని ఎన్నికల రణాంగంలోకి రాండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మా యొక్క అందరి సమక్షంలో మళ్ళీ ఇదే మైలసముద్ర గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఇంకొక 10 కుటుంబాలను చేరుస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మీరు ఆడినటువంటి ఒక నాటకం ఏమంటే, గత 10 రోజుల కిందట స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీతో సహా 20 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి వస్తే దాన్ని చూసి మైలసముద్రం గ్రామంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఓర్చుకోలేక చేస్తున్నటువంటి ఒక జగన్ నాటకము, ఒక కుట్రలో భాగమే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, దగ్గరలోనే ఇంకొక 10 కుటుంబాలను తెలుగుదేశంలోకి తీసుకొస్తామని తెలియజేస్తూ జై హింద్.